హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు షార్ట్లో చూపించాను కదా three years baby Barbie frock stitch చేశానని, అది ఇదేనండి. ఈ వీడియోలో అయితే మీకు కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్టిచ్చింగ్ చేసుకుంటూ క్లియర్గా చూసేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ పిల్లలకి మీరే కుట్టుకునే విధంగా ఈజీగా చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు, ఎందుకంటే లేయర్స్ ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు. ఈ డ్రెస్ కోసమని నేనైతే త్రీ మీటర్స్ శాటిన్ తీసుకున్నాను ఆన్లైన్లోనే. నెట్ శాటిన్ రెండు కలిపి వచ్చింది. క్లాత్ అయితే నెట్ టెన్ మీటర్స్ వచ్చింది నెట్ అయితే. దీనికోసం ఫస్ట్ అయితే మనం బేబీ హైట్ చూసుకోవాలి, బాటమ్ నుండి కిందికి, బాడీ కాకుండా బాటమ్ నుండి కిందికి ట్వంటీ వన్ ఇంచెస్ హైట్ అయితే వస్తుందన్నమాట బేబీకి. సో ట్వంటీ వన్ అంటే ఫస్ట్ ఇప్పుడు నేను చూపించిన కదా ఈ పార్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, ఇప్పుడు నేను చూపించేది ఫోర్టీన్ ఇంచెస్ ఇది హైట్. వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. మొత్తం త్రీ మీటర్స్ వెడల్పు తీసుకోవాలి. అందులో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు పార్ట్స్ ఉంటాయి కాబట్టి one and half meter one and half meter మొత్తం త్రీ మీటర్స్ అయితే ఫ్యాబ్రిక్ తీసుకున్నాను ఇక్కడ. ఆ తర్వాత కింద ఇలా కుచ్చి పెట్టుకోవడం కోసం అనేది ఒక సెవెన్ ఇంచెస్, ఎందుకంటే మొత్తం ట్వంటీ వన్ కదా హైట్, పైకి ఫోర్టీన్, ఇప్పుడు నేను వేసే ఈ లేయర్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్, మొత్తం కలిపితే మనకైతే ట్వంటీ వన్ హైట్ అయితే వచ్చేస్తుంది ఇక్కడ. తర్వాత ఈ ఫ్యాబ్రిక్ మొత్తం కుచ్చి పెట్టుకోవాలి. కుచ్చి అయితే మిషన్తో డైరెక్ట్ స్టిచ్ వేయకుండా మనం దూరం కుట్టు పెట్టి పై కుట్టు కింది కుట్టు ఉంటుంది కదా, అందులో సపరేట్ చేసి దారం ఒక దారం పట్టుకొని ఇంకో చేతితోటి కుచ్చి అంతా కూడా దగ్గరికి అనుకుంటూ వస్తే ఈజీగా పెట్టుకోవచ్చు ఈ కుచ్చి. అది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మనం హైట్ మీకు మెజర్మెంట్ అర్థం కావాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తం ట్వంటీ వన్ అయితే హైట్ బాటమ్ది, ట్వంటీ వన్ హైట్కి నేను ఇక్కడ ఫోర్టీన్ తీసుకున్నాను పై పార్ట్కి, కింద ఇప్పుడు జాయింట్ చేసే లేయర్కి సెవెన్ తీసుకున్నాను. ట్వంటీ వన్ హైట్ వచ్చింది. అక్కడ మీ పిల్లల హైట్ని బట్టి మీరు కూడా తీసుకోవచ్చు. నడుం దగ్గర నుంచి కిందికి తీసుకోవాలి మెజర్మెంట్. పైనుండి మన నడుం దగ్గరికి బాడీ వస్తుంది కాబట్టి బాడీ ఎక్కడ వరకు అయితే వస్తుందో మళ్ళీ అక్కడ నుండి కిందికి బాటమ్ హైట్ అయితే నేను చెప్తున్నాను ఇప్పుడు. ఇది వచ్చేసి ట్వంటీ వన్, పైకి అయితే ఫోర్టీన్, ఇప్పుడు జాయింట్ చేసే లేయర్ సెవెన్. నెక్స్ట్ వెడల్పు వచ్చేసి పైన లేయర్కి త్రీ మీటర్స్ తీసుకున్నాం. మొత్తం త్రీ మీటర్లో ఫ్రంట్ ఇప్పుడు ఇప్పుడు నేను కుట్టేది వన్ అండ్ హాఫ్ మీటర్ అనమాట ఫ్యాబ్రిక్. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి మళ్ళీ వన్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. మళ్ళీ కింద ఇప్పుడు జాయింట్ చేసే లేయర్ వచ్చేసి పైన త్రీ మీటర్స్ తీసుకున్నాం కదా, మొత్తము త్రీ మీటర్లో ఒక పార్ట్కి వచ్చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ కదా, ఈ వన్ అండ్ హాఫ్ మీటర్కి కింద కుచ్చి పెట్టే క్లాత్ మాత్రం డబల్ తీసుకోవాలి. ఎందుకంటే కింద గేర్ మొత్తానికి ఇది కుచ్చి పెట్టుకోవాలి కాబట్టి డబల్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ పార్ట్కి వన్ అండ్ హాఫ్ మీటర్ కదా ఫ్యాబ్రిక్, కిందికి వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, సెవెన్ ఇంచెస్ హైట్ తీసుకున్నాను. ఆ సెవెన్ ఇంచెస్ హైట్ ఉంది కదా, దానికి మొత్తం కూడా కుర్చీ పెట్టుకొని ఆ బాడీ పార్ట్కి అయితే జాయింట్ చేసుకోవాలి. కుర్చీ ఎలా పెట్టానో చూడండి.
మొత్తం ఇలా ఫస్ట్ దూరం కుట్టు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఫైవ్ నెంబర్ కుట్టు అయితే పెట్టాను. పెట్టి పై కుట్టు కింది కుట్టు ఉంటుంది కదా, ఏదన్నా ఒకటైతే సపరేట్గా ఒకటి పట్టుకోవాలి చేతిలో. పట్టుకొని ఇంకో చేతితో ఇలా లాగాలి అంతే. ఇలా లాగితే దగ్గరికి అయితే కుర్చీ వస్తుంది. మనకి ఎంత దగ్గరకు కావాలంటే అంత దగ్గరకు అనుకోవచ్చు. మనం ఆ లేయర్కి జాయింట్ చేసేటప్పుడు కూడా ఒకవేళ ఇది సరిపోకపోతే కూడా మనం ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ కూడా జాయింట్ చేయొచ్చు. ఎందుకంటే మనం దూరం కుట్టు పెట్టాం కాబట్టి ఆ క్లాత్ అనేది కదులుతుంది కాబట్టి మనం దాన్ని జరుపుకుంటూ కూడా క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయచ్చు. కానీ మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ మీటర్కి త్రీ మీటర్స్కి అయితే ఈజీగా సరిపోతుంది. ఇలా ఈ త్రీ మీటర్స్ క్లాత్ కూడా ఇలా కుచ్చి పెట్టి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇందాక చూపించింది ఫ్రంట్ పార్ట్కి, ఇప్పుడు చేసేది ఈ కుర్చీ వచ్చేసి బ్యాక్ పార్ట్కి జాయింట్ చేయడానికి. ఇది కూడా అంతా ఈ విధంగా కుర్చీ పెట్టి బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తుంది ఈ వెడల్పు వచ్చేసి త్రీ మీటర్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇది three meters, height seven inches. ఇందాక చూపించింది హైట్ ఫోర్టీన్ ఇంచెస్. దానికి కిందకి త్రీ మీటర్స్ తోటి ఆల్రెడీ కుర్చీ పెట్టి దానికి జాయింట్ చేశాను. అది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ కోసం మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. మెజర్మెంట్ ఒకటి మీరు కరెక్ట్గా మీరు కట్ చేసుకుంటే ఈజీగా కుట్టుకోవచ్చు అండి. చాలా ఈజీ barbi ఫ్రాక్ కుట్టుకోవడము. ఇలా ఆ లేయర్ జాయింట్ చేశాక ఫస్ట్ లేయర్ అయితే కంప్లీట్ అయింది చూడండి. ఒక లేయర్కి మనం కింద బాటమ్ జాయింట్ చేసాం కదా, సెవెన్ ఇంచెస్ అని చెప్పాను కదా అది. నెక్స్ట్ ఏంటంటే పైన ఇంకో లేయర్ ఫోర్టీన్ ఇంచెస్ తోటి వేస్తాను. ఆ లేయర్కి కుచ్చి పెట్టడం కోసం ఇలా కట్ చేసుకోవాలి. ఇదైతే ఒక ఫైవ్ ఇంచెస్ హైట్ చూసుకొని కట్ చేసుకోండి, సరిపోతుంది. కుచ్చి ఎంత పడుతుంది అనేది నేను చెప్పాను కదా, డబల్ పడుతుంది. ఇప్పుడు మనకి వెడల్పు త్రీ మీటర్స్ అని చెప్పాను కదా, దాంట్లో ఒక పార్ట్కి వన్ అండ్ హాఫ్ కాబట్టి త్రీ మీటర్స్ పడుతుంది. మళ్ళీ three meters three meters front back కలిపి మొత్తం సిక్స్ మీటర్స్ అయితే అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ ఇంచెస్ హైట్ తోటి కట్ చేసి పెట్టుకొని ఇలా మొత్తం కూడా కుచ్చి పెట్టి పెట్టుకోవాలి. ఇలా దగ్గరికి కుచ్చి పెట్టుకున్నాక పైన సెకండ్ లేయర్కి, ఇప్పుడు నేను చెప్పేది ఫస్ట్ లేయర్ కంప్లీట్ అయింది కదా మనకి, సెకండ్ లేయర్కి ఇలా కుచ్చి పెట్టుకొని సెకండ్ లేయర్ పైన ఇలా జాయింట్ చేసుకోవాలి. సెకండ్ లేయర్ హైట్ వచ్చేసి fourteen inches. First layer height కూడా ఫోర్టీన్ ఇంచెసే, కాకపోతే కింద సెవెన్ ఇంచెస్ మళ్ళీ మనం జాయింట్ చేసుకున్నాం కదా కుర్చీ పెట్టి, దీనికి ఇంకా జాయింట్ చేసుకోవడం ఏమి ఉండదు. జస్ట్ కుర్చీ పెట్టి ఈ లేయర్ పైన నుంచి ఇలా కుట్టుకొని రావాలి. దీనికి కూడా నడుము దగ్గర ఇందాక మనం కుట్టి ఎలా అయితే కుర్చీ చేసుకున్నామో నడుము దగ్గర ఇది కూడా కుర్చీ చేసుకున్నాము. ఇది ఫస్ట్ లేయర్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా ఇలా కుర్చీ పెట్టుకొని ప్రిపేర్ చేసుకొని ఈ లేయర్ పైన ఇలా వేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా వస్తుంది డ్రెస్ మనకి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. సేమ్ ఇదే విధంగా బ్యాక్ కూడా రెడీ చేసుకోవాలి మనం. ఇలా ఉంటుంది ఫ్రాక్ మనకి. అయితే దీనికోసమని బుంగగా రావడం కోసం మనం can can అని దొరుకుతుంది. ఈ can can వేసుకుంటే మాత్రం మనకి చుట్టూ barbi ఫ్రాక్ లాగా వస్తుంది, బుంగలాగా.
ఇది వచ్చేసి నేను టూ మీటర్స్ తీసుకున్నాను ఈ హైట్ తోటి. ఈ హైట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది. సెవెన్ ఇంచెస్ హైట్లో టూ మీటర్స్ తీసుకున్నాను. Front one metre, back one metre వేస్తే సరిపోతుంది, చిన్న పాపే కదా అని టూ మీటర్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా ఆ నడుము వెడల్పు ఉంటుంది కదా పాపది, ఆ సైజు వచ్చే వరకు ఇలా అక్కడ ఒక కుచ్చి అక్కడ ఒక కుచ్చి పెట్టుకుంటూ కుట్టుకోవాలి. నెట్ ఫ్యాబ్రిక్కి మనం పెట్టిన కుచ్చి కూడా మనం మెజర్మెంట్ ప్రకారమే కుచ్చి అంతా కూడా నడుము సైజు వచ్చే వరకు దగ్గరకు అనుకోవాలి. అంటే ఇప్పుడు పాప వెడల్పు ఒక ట్వంటీ ఉందనుకోండి, ఇప్పుడు ఒక లేయర్ కాబట్టి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి టెన్ ఇంచెస్ వచ్చే వరకు టేప్తో చూసుకోవాలి. లేదంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా మెజర్మెంట్ ఫ్రాక్తో ఇలా పెట్టి చూసుకోవాలి. అటు ఇటు ఇట్లా కుట్లకు పోయే విధంగా వదిలిపెట్టుకొని నడుము సైజ్ వచ్చే విధంగా చూసుకొని ఇలా కుచ్చి పెట్టుకోవాలి. ఏ లేయర్ అయినా ఇలాగే కుచ్చి పెట్టుకోవాలి, నెట్ అయినా సాటిన్ అయినా లైనింగ్ అయినా ఏదైనా. ఇదైతే సాటిన్ అండి. సాటిన్ అయితే రెండు మీటర్లు తీసుకున్నాను, ముందు వెనుకకి కలిపి రెండు మీటర్లు వెడల్పు అయితే తీసుకున్నాను. హైట్ అదంతా ఇందాక మీకు చెప్పాను కదా, ఆ మెజర్మెంట్ ప్రకారమే కట్ చేసుకోవాలి. ఇలా సాటిన్, లైనింగ్, can can మూడింటికి ఇలా కుచ్చి పెట్టుకొని వదిలేసుకోవాలి. తర్వాత ఈ లేయర్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాక వాటితో పని ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ లేయర్స్ అన్ని ఇలా కుచ్చి పెట్టి చేసుకున్నాం కదా, ఇలా ఒక లేయర్ పైన ఒక లేయర్ అయితే ఇలా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. అది ఫస్ట్, ఇది సెకండ్ లేయర్ అనమాట. తర్వాత కింద కుర్చీ ఉంది కదా, అది లేయర్ కిందకి ఏం రాదు, జస్ట్ హైట్లో మెజర్మెంటే అది కూడా. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది క్లియర్గా. టూ లేయర్స్ అనమాట మొత్తం ఫ్రాక్ ఇది. కింద లైనింగ్ సాటిన్ అవి కాకుండా నెట్ అయితే టూ లేయర్స్ వస్తుంది. కింది లేయర్కి సెవెన్ ఇంచెస్ మళ్ళీ మనం కుర్చీ యాడ్ చేసాం కదా, అది కూడా హైట్ మెజర్మెంట్లో భాగమే. మొత్తం ట్వంటీ వన్ ఇంచెస్లో నెట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. కిందికి మళ్ళీ ఇంకో లేయర్ వేసాం కదా, దానికి జాయింట్ చేసినాం కదా, అది వచ్చేసి సెవెన్ ఇంచెస్. అట్లా ట్వంటీ వన్ ఇంచెస్ అయితే కింది లేయర్కి హైట్ ఉంది. పైన లేయర్కి వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఓన్లీ. ఫోర్టీన్ ఇంచెస్కి మనం మళ్ళీ ఇంకా ఫైవ్ ఇంచెస్లో కుర్చీ పెట్టుకొని దానిపైనుండి యాడ్ కుర్చీ అంతా ఆ లేయర్ పైనుండి కుట్టుకున్నాము. తర్వాత ఒక లేయర్ పైన ఒక లేయర్ వేసి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు కుర్చీలన్నీ మడత పడతా ఉంటాయి, ఎందుకంటే దగ్గర దగ్గరికే ఉంటాయి కాబట్టి ఆ మడత అనేది పడకుండా చూసుకోవాలి. ఒకవేళ మడతలు మడతలు పడింది అనుకోండి, నిడిల్ కింద పడితే మళ్ళీ మనకి ఇక్కడ బుంగగా రాదు, కుర్చీ మొత్తం అణిగిపోయినట్టుగా ఉంటుంది. అలా కాకుండా మనం ఆల్రెడీ కుర్చీ చేసి పెట్టుకున్నాం కదా, దానిపైన ఉండే కుట్టు పడితే ఇంకా మంచిగా స్టిఫ్గా ఆగుతాయి కుర్చీలు కూడా. ఫస్ట్ మనం దారంతో కుర్చీలన్నీ కూడా దగ్గరకు అనుకుంటాం కదా చేయితోటి, అలా అనుకున్నప్పుడు మనం మిషన్ తోటి దానిపైనుండి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఆ కుర్చీలు అనేది జరగకుండా ఉంటాయి. అంటే నడుము మెజర్మెంట్ ప్రకారం మనం కుర్చీలన్నీ కూడా చేయితోటి అంటాం కదా దగ్గరికి, అలా అనుకున్నాక మనకు నడుము మెజర్మెంట్ వచ్చాక మళ్ళీ అలా ఆ కుర్చీ పైనుండి ఒక కుట్టు వేసుకొని ఉంచుకోవాలి. అప్పుడు ఆ కుర్చీలు అనేది ఊడకుండా ఉంటాయి. ఇలా ఒక లేయర్ పైన ఇంకో లేయర్ పెట్టి ఇలా జాయింట్ చేశాను.
కావాలంటే మీరు కింది లేయర్ పైన కూడా కుచ్చి పెట్టుకోవచ్చు, పైన లేయర్కి పెట్టినట్టు. మేమైతే ఇక్కడ పెట్టలేదు, కస్టమర్ మనకు చూపించిన ఫోటోలోనైతే అలా లేదనమాట. వాళ్ళు చూపించిన ఫోటో ప్రకారం మనం కుడుతున్నాం కాబట్టి సేమ్ దానిలాగే కుడుతున్నాము. మీకు కావాలంటే కింది లేయర్ పైన కూడా నేను పై లేయర్కి కుచ్చి పెట్టినట్టుగా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి అయితే లేయర్స్ అయితే కంప్లీట్ అయినాయి. Next satin lining can can ఉంది కదా, నెట్ కింద ఫస్ట్ స్టెప్ సాటిన్ ఉండాలి, మిడిల్లో can can ఉండాలి, లాస్ట్లో లైనింగ్ ఉండాలి. లైనింగ్ అయితే బాటమ్కి టూ మీటర్స్ తీసుకున్నాను, సాటిన్ కూడా టూ మీటర్స్, ఇంకా can can అయితే వన్ మీటర్, ముందుకు వన్ మీటర్ వెనుకకు వన్ మీటర్. మొత్తం ఇక్కడ మీకు మెజర్మెంట్ అర్థమై ఉంటుంది. మొత్తం టూ టూ మీటర్స్ ఉంది, అంటే ఫ్రంట్కి బ్యాక్ కలిపి వన్ మీటర్ వన్ మీటర్ అట్లా అనమాట. ఇప్పుడు ఇది ఒక ఒక పార్ట్కి ఇప్పుడు మనం జాయింట్ చేసే satin lining can can front పార్ట్కి వేయడం కోసం ఇలా జాయింట్ చేస్తున్నాను. ఇదంతా కూడా అన్నీ కూడా one one metre. Next same back part కూడా ఇదే విధంగా కుచ్చు పెట్టుకొని అన్నీ ఇలా జాయింట్ చేసుకోవాలి. అది కూడా వన్ వన్ మీటర్. మొత్తం ఇక్కడ మనం టూ టూ మీటర్స్ తీసుకున్నాము, లైనింగ్ సాటిన్ can can. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇది ఆల్రెడీ మనం నడుము మెజర్మెంట్ చూసుకుంటూ కుచ్చి పెట్టుకున్నాం కాబట్టి జస్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా స్టిచ్ వేసుకుంటే అయిపోతుంది. ఇలా can can మధ్యలో ఉండి కిందికి లైనింగ్ ఉంటుంది కాబట్టి కుచ్చుకోకుండా పిల్లలకి బాగుంటుంది. మళ్ళీ పైన మనకి షైనింగ్ కోసమని సాటిన్ కనిపిస్తుంది. ఇప్పుడు దానిపైన మళ్ళీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న లేయర్స్ ఉన్నాయి కదా, అవి కూడా పెట్టి పైనుండి ఒక స్టిచ్ వేసుకుంటే అయిపోతుంది. ఇలా అన్నమాట. ఇప్పుడు can can ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం మందం అవుతుంది. దూరం కుట్టు కొంచెం దూరం కుట్టు పెట్టుకొని స్టిచ్ వేస్తే మిషన్ పాదం అనేది ఈజీగా జరుగుతుంది. మనం దగ్గర కుట్టు పెట్టే కుట్టామనుకోండి పాదం కొంచెం జరగదు, ఇబ్బంది అవుతుంది. ఇలా మొత్తం కూడా కుట్టుకోవాలి. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నా నేను చెప్పేది. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇందులో మనకి మెయిన్గా అర్థం కావాల్సింది మెజర్మెంటే, ఇంకోటి ఏం ఉండదు. మెజర్మెంట్ అర్థమైతే ఎంత హైట్ తీసుకోవాలి, ఆ హైట్లో మనం పై లేయర్కి ఎంత హైట్ తీసుకోవాలి అనేది, కింది లేయర్కి మళ్ళీ హైట్లో ఎంత తగ్గించుకొని ఇంకో లేయర్కి కుచ్చి పెట్టుకోవాలి అనేది, ఇవన్నీ మీరు ఈజీగా అర్థం చేసుకోండి. మీ పాప హైట్ నడుము నుండి కిందికి ఎంత ఉందో మెజర్ చేసుకుని దాంట్లో మీరు సగం చేసుకుంటే సరిపోతుంది, అర్థమవుతుంది ఈజీగా. నేనైతే ఇక్కడ కింది లేయర్కి మొత్తం ట్వంటీ వన్ ఇంచెస్, పైకి ఫోర్టీన్ ఇంచెస్ అయితే పెట్టాను. మీ పాప హైట్ ఎంత ఉందనేది మీరు మెజర్ చేసుకుని వాటి ప్రకారం మీరు కట్ చేసి స్టిచ్ చేసుకోండి.
ఇలా మొత్తం కూడా లైనింగ్ పైన పెట్టి ఇలా స్టిచ్ వేసుకోవాలి. సాటిను can can ఇవన్నీ ఉంటుంది కాబట్టి కొంచెం జారుతూ ఉంటుంది క్లాత్, అందుకని స్టిచ్ వేయడం లేట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనం ఇవన్నీ జాయింట్ చేసుకున్నాక మనకి ఫ్రాక్ కూడా కొంచెం బరువు అవుతుంది కాబట్టి మనం బాడీ పార్ట్కి జాయింట్ చేసుకొని ఫిట్టింగ్ చేసేటప్పుడు అయితే చాలా బరువు అవుతుంది అసలు. అప్పుడు టైం అంతా కూడా చాలా ఫిట్టింగ్లో తీసుకుంటుంది మనకి. ఈ లేయర్స్ వేసుకోవడం, కుర్చీలు పెట్టడం ఇవన్నీ కొంచెం తొందరగానే అయిపోయినట్టుగా అనిపిస్తుంది. మనం ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా రిస్క్ అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రాక్ వచ్చేసి బరువు అనిపిస్తుంది, మళ్ళీ లేయర్స్ ఉండడం వల్ల జారుతూ ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకున్నాక దీనిపైనుండి ఇంకో స్టిచ్ వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇలా దీనిపైనుండి డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా మనం ఏ సైజ్ వాళ్ళకైనా కుట్టొచ్చు, అంటే ఎంత హైట్ ఉన్న పిల్లలకైనా కుట్టొచ్చు. నైన్ ఇయర్స్ బేబీకైనా టెన్ ఇయర్స్కైనా ఇలా ఎంత ఏజ్ ఉన్నా సరే ఆ పిల్లలకి వాళ్ళ హైట్ మెజర్మెంట్ చేసుకొని సేమ్ మోడల్లో కూడా కుట్టుకోవచ్చు. సేమ్ మన రెడీమేడ్ ఫ్రాక్స్ లాగా ఉంటాయి. మన రెడీమేడ్ ఫ్రాక్స్ కూడా చూస్తే ఎక్కువగా మనకి ఈ మోడల్లోనే కనిపిస్తాయి. నెట్టు ఎలాగైనా వాళ్ళు ఎలా అంటే టూ స్టెప్స్ వేస్తారనమాట. ఎందుకంటే గేర్ ఎక్కువగా కనిపిస్తుంది, కొంచెం కుచ్చి కూడా హెవీగా కనిపిస్తుంది అని టూ లేయర్స్ వేస్తారు. మనం కూడా ఇలా టూ లేయర్స్ వేసి స్టిచ్ వేసుకుంటే హెవీగా కనిపిస్తుంది డ్రెస్, రెడీమేడ్ డ్రెస్ లాగా ఉంటుంది. నెక్స్ట్ బాడీ పార్ట్ అయితే ఇలా కట్ చేసుకున్నాను నేను. ఫ్రంట్కి వచ్చేసి రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టాను. బ్యాక్ హుక్స్ పెడతాం కాబట్టి స్క్వేర్ నెక్ అయితే ఈజీగా ఉంటుందని స్క్వేర్ నెక్ పెట్టాను. ఫ్రంట్ అయితే ఇలా రౌండ్ నెక్ పెట్టాను, రెడీమేడ్ డ్రెస్ లాగా ఉండాలని. ఫస్ట్ ఏంటంటే దీనికి పైనుండి మళ్ళీ హ్యాండ్స్ దగ్గర హ్యాండ్స్ వేయకుండా పైనుండి జస్ట్ కుచ్చి పెడతాము. మీరు ఫోటోలో చూస్తే మీకు అర్థమవుతుంది డ్రెస్కి ఎలా పెడతాం అనేది. దాన్ని బట్టి మనం అలా పెట్టుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆ చంక కాడ నుండి షోల్డరు నెక్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని తిప్పేయాలన్నమాట. తిప్పేస్తే ఏంటంటే మనకి చంక దగ్గర మళ్ళీ వేరే గల్లా పట్టీలాగా వేయడానికి అవసరం ఉండదు, వేసే అవసరం ఉండదు. లేదు నెక్ వరకే తిప్పేసుకున్నాం అనుకోండి, మళ్ళీ చంక దగ్గరికి మళ్ళీ వేరే పట్టీ తీసుకొని మన నెక్కి గల్లా పట్టీలు ఎలా వేస్తామో అలా వేయాల్సి వస్తుంది. అందుకని అలా కాకుండా ఫ్రాక్కి ఇలా చంక నుండి షోల్డర్కి నెక్కి ఇలా మొత్తం కుట్టుకొని తిప్పేసుకుంటే పోగులన్నీ కూడా లోపలికి పోయి నీట్గా ఉంటుంది. జస్ట్ పైనుండి మనం కుర్చీ పెట్టుకొని హ్యాండ్స్ చుట్టూ జాయింట్ చేసుకుంటే మనకి మోడల్గా ఉంటుంది. ఇలా అన్నమాట, మొత్తం ఇలానే కుట్టుకోవాలి. ఈ బాడీ పార్ట్ ఇది మీకు కటింగ్ రా రాదనుకోండి, నేను ఇంతకుముందు ఆల్రెడీ ఫ్రాక్స్ పెట్టాను, కాటన్ ఫ్రాక్స్ కటింగ్ అవి ఇవి ఒకసారి చెక్ చేయండి, చాలా ఉన్నాయి. నార్మల్గా ఫ్రాక్ కుట్టే వాళ్ళకైతే అర్థమవుతుంది బాడీ కట్ చేయడం అనేసి. నేనైతే ఎక్కువ టైం తీసుకోవడం ఎందుకని బాడీ ఫ్రా బాడీ అయితే కటింగ్ అయితే చూపించలేదు ఈ వీడియోలో. ఒకవేళ మీకు కంపల్సరీ కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. లేదు ఇలాంటి మోడల్కే కట్ చేసి చూపించండి అంటే నేను కామెంట్ చేయండి, మీరు నెక్స్ట్ వీడియోలో నేను మీకు కటింగ్ అయితే చూపిస్తాను.
ఇలా మొత్తం కుట్టుకున్నాక ఇలా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా. మనం ఫస్ట్ లైనింగే కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేసుకుంటాం కాబట్టి లైనింగే మన కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది. ఇక మిగిలిన వాటికైతే నెక్ అయితే కట్ చేయలేదు నేను, అందుకని కుట్టుకున్నాక కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆర్మ్ దగ్గర కూడా ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇది కూడా మొత్తం కట్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఉంది కదా, అక్కడ మొత్తం కూడా ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ముందు ఇలా ప్రిన్సెస్ కట్ కోసం తిప్పేసుకోవాలి. ఫస్ట్ తిప్పేసి పైనుండి ఇంకో స్టిచ్ వేసాను నేను. ఆ తర్వాత ప్రిన్సెస్ కట్ లాగా ఇలా తీసాను. నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయింది అప్పుడు, అందుకనైతే ఇంకా మిగిలిన వీడియో అయితే తీయలేదు నేను, ఫిట్టింగ్ వీడియో. ఇలా ఫిట్ ఫిట్టింగ్ అయితే ఇలా చేశాను అనమాట నేను. బ్యాక్ ఇలా స్క్వేర్ నెక్ అని చెప్పాను కదా, తిప్పేసి ఇలా ఉక్సు పట్టి కాజాలు పట్టి పెట్టాను. ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్ లాగా స్టిచ్ వేశాను. ఇలా కుచ్చి పెట్టి ముందు ఒక ఫ్లేవర్ పెట్టాను. మొత్తం కుచ్చి ఇందాక బాటమ్కి ఎలా పెట్టాలో చూపించాను కదా, అందులో నుంచే మిగిలింది ఈ ఫ్యాబ్రిక్. అదంతా ఇలా చేయి చుట్టూ ఇలా పెట్టాను అనమాట. మనం ఎలాగో చేతుల కాడ తిప్పేసాం కాబట్టి మనకు దారాలేమి కనిపించవు కాబట్టి పైనుండి ఇలా కుచ్చి పెట్టిన తర్వాత మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ చుట్టూ కుచ్చి పెట్టాక బాడీ ఫిట్టింగ్ చేసుకుంటే అయిపోతుంది. సాటిన్ తోటి అయితే బ్యాక్ థ్రెడ్స్ కూడా పెట్టాను. ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు ఒకసారి ఫ్రాక్ కటింగ్ వీడియో పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టాను. అందులో చూస్తే ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి అంతా నేను స్టిచ్చింగ్ వీడియో తీయలేకపోయాను. కంపల్సరీ కావాలి అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, కామెంట్ చేయండి. ఫైనల్గా మనకు ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. ఈ ఫ్రాక్ మన పిల్లలకి వేసామంటే బుట్ట బొమ్మలా కనిపిస్తారు. ఇలా అనమాట. మొత్తం లైనింగ్, సాటిన్, can can మొత్తం ఫైవ్ లేయర్స్ అయితే వచ్చాయి నెట్ ఫ్యాబ్రిక్తో. ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా ఉంది. ఇది అండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks for watching. Bye.